హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ చిట్టి సమోసాలు.
బొంబాయి రవ్వ ఒక గిన్నె తీసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పిండిలాగా పట్టుకోవాలండి. ఒకసారి మిక్సీ మిక్సీ పట్టుకున్నాక ఒక ప్లేట్లో పోసుకోవాలండి. అంతా ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కారము, కొద్దిగా నూనె వేసుకోవాలండి. ఒక స్పూన్ నువ్వులు అన్నీ వేసుకున్నాక కలుపుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకోవాలండి. తడుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక తీసేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని మనం చపాతీలాగా తాల్చుకోవాలి. ఇప్పుడు
ఇంకా తాల్చుకున్నాక మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న సమోసాలాగా, ట్రయాంగిల్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. అన్నీ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలండి. అన్నీ టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. చిట్టి సమోసాలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. Please subscribe. Thank you.